KREESTH SWARAAJYAM వీక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలండి. విషయం ఏమిటంటే, అంత్య దినాలలో సాతాను చేతిలో నేటి సాంకేతిక పరిజ్ఞానం ఉంటుంది. అది ఎలా ఉంటుందో అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. పూర్వపు రోజుల్లో కలలో కూడా ఊహించలేని సాంకేతిక వస్తువులు, పరికరాలు ఇప్పుడు నిజ జీవితంలో తయారు చేయబడుచున్నాయి. గతంలో ధనికులకు మాత్రమే అనువైనవి నేడు సామాన్యులకు కూడా లభ్యమవుతున్నాయి. కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, వైద్య, పరిశ్రమ, రవాణా, విహారం, వ్యాపారం, విద్య, వాణిజ్యం ఒక్కటేమిటి, అన్ని రంగాలలో సాంకేతిక నైపుణ్యం అధునాతన మార్గాలలో శరవేగముతో దూసుకుపోతుంది. గత వంద సంవత్సరాలలో జరగని సాంకేతిక అభివృద్ధి గత పది సంవత్సరాలలో జరిగింది అనుట అతిశయోక్తి కాదు. ప్రపంచీకరణ పుణ్యమా అని ఈ సాంకేతిక అభివృద్ధి భూమి నాలుగు దిక్కులలో రోజు రోజుకి విస్తరిస్తుంది. ఈ సాంకేతికత వల్ల అనేక లాభాలు సమాజానికి చేకూరాయి. గత దినాలలో వేల మంది చేసే పని నేడు పదుల సంఖ్యలో కార్మికులు చేయగలుగుచున్నారు. పారిశ్రామిక విప్లవం వలన కలిగిన ఫలితాలు అన్ని వస్తువుల ధరలను తగ్గుముఖం పట్టించటమే కాకుండా సౌలభ్యానికి, సౌకర్యానికి అనువుగా మారాయి. దురదృష్టవశాత్తు సాంకేతిక పరిజ్ఞానము, అత్యాధునిక వ్యవస్థలే క్రీస్తు విరోధి అయిన అంత్యక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు అతడు తన దుష్ట కార్యకలాపాలను విస్తరించే ప్రక్రియలో భాగస్వాములుగా మారతాయి. అంత్య దినాలలో చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగునని దానియేలు ప్రవక్త ప్రవచించాడు. ఆ మాటలు మన కాలంలో నెరవేరాయి. రవాణా వ్యవస్థలో కలిగిన విప్లవాత్మకమైన మార్పుల వల్ల లక్షల మంది ప్రజలు భూమి నలుదిశలా సంచరించుచున్నారు. స్వాతంత్రానికి ముందు గాంధీ గారు లండన్ వెళ్ళడానికి మూడు నెలలు పడితే నేడు మనము కేవలం ఏడు గంటల్లో ప్రయాణం చేయగలుగుచున్నాము. జపాన్లోని బుల్లెట్ రైళ్ల వేగం గంటకు మూడు వందల కిలోమీటర్ల కన్నా పై మాటే. అంతరిక్షంలోకి వెళ్ళే అంతరిక్ష నౌకలు గంటకు ముప్పై వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నాయి. అంత్య దినాలలో తెలివి కూడా అధికమవుతుందని బైబిల్ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఆ దినాలలో అంత్యక్రీస్తు కూడా ఎంతో కపటముతో కూడిన తెలివి గలవాడై ఉండి అతని నోటితో గర్వపు మాటలు మాటలాడుతూ ఇచ్చకపు మాటల చేత రాజ్యములను సహితం అపహరిస్తాడు. అంతేకాకుండా ప్రపంచీకరణను అంత్యక్రీస్తు తన వ్యాపార అంగడిగా మార్చుకుంటాడు. మరియు అతడు ఉపాయము కలిగిన వాడై మోసం చేసి తనకు లాభం తెచ్చుకుంటాడు. అంత్యక్రీస్తు చేతిలో అత్యాధునిక మిలిటరీ టెక్నాలజీ కూడా ఉంటుంది. దానిని ఉపయోగించి అతడు ఆశ్చర్యముగా శత్రువులను నాశనము చేయుట యందు అభివృద్ధి పొందుతాడు. నేటి సమాజంలో కోట్ల కొలది కంప్యూటర్లు వినియోగంలోకి వచ్చి అన్ని రంగాలను అనుసంధానంలోనికి తెచ్చాయి. ఆఖరికి ఐప్యాడ్ లాంటి సంగీత పరికరాల్లోకి కూడా కంప్యూటర్ పరిజ్ఞానం చొరబడింది. ఇంటర్నెట్ వలన ప్రపంచంలోని కంప్యూటర్లన్నీ ఒకే తాటి మీదికి వచ్చాయి. గూగుల్ లాంటి సంస్థలు తమ వైఫై టెక్నాలజీతో ఏకంగా శాన్ ఫ్రాన్సిస్కో నగరం మొత్తాన్ని వైర్లెస్ కంప్యూటర్గా మార్చే ప్రయత్నాలలో ఉన్నాయి. మైక్రోసాఫ్ట్ అధిపతి బిల్ గేట్స్ ఇటీవల ఒక ఎలక్ట్రానిక్ సదస్సులో ప్రసంగిస్తూ ప్రపంచంలోని ప్రతి మనుషుని జీవితంలో తన సంస్థ యొక్క విండోస్ పరిజ్ఞానము కీలక పాత్ర వహించేటట్లు చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. శరవేగంతో అభివృద్ధి చెందుతున్న ఈ సాంకేతిక వ్యవస్థ పరిపక్వమైన పండుల అంత్యక్రీస్తు చేతిలో పడుతుంది. దీని సహాయంతో అంత్యక్రీస్తు ప్రతి జనం మీదను ఆయా భాషలు మాట్లాడు వారి మీదను అధికారం చెలాయిస్తాడు. అంతేకాకుండా అంత్యక్రీస్తు యొక్క సంఖ్య ఆరు వందల అరవై ఆరు. ఇందులో జ్ఞానం కలదని ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం తెలియజేయుచున్నది. ఈ సంఖ్యను అంత్య దినాలలో ప్రతి వ్యక్తి తన కుడి చేతి మీద కానీ లేదా నొసటి మీద కానీ ముద్రించుకుంటేనే తప్ప అంత్యక్రీస్తు సామ్రాజ్యంలో మనుగడ సాగించలేరు. ఒకసారి టెక్నాలజీ రంగంలోనికి చూస్తే ఒళ్ళు గగ్గురు పొడిచే వాస్తవాలు బయటపడతాయి. బియ్యం గింజ పరిమాణంలో ఉండి అరచేతిలో చర్మం క్రింద అమరే కంప్యూటర్ చిప్పులు ఇప్పటికే వినియోగంలోకి వచ్చాయి. వెరిచిప్పు లాంటి సంస్థలు మానవ శరీరాలలో అమరే కంప్యూటర్లను కోట్ల సంఖ్యలో ఉత్పత్తి చేయటం ప్రారంభించింది. ఒక వ్యక్తికి సంబంధించిన సమాచారం మొత్తం, అనగా అతని బ్యాంకు వివరాలు, పుట్టు పూర్వోత్తరాలు, ఆరోగ్య సమాచారం కంప్యూటర్ చిప్పులో నిక్షిప్తమై ఉంటుంది. అంతేకాకుండా రహస్య ద్వారాలు తెరవటానికి, వ్యాపార లావాదేవీలు నిర్వచించటానికి ఈ అరచేతిలోని కంప్యూటర్ చిప్పును వాడవచ్చు. అంత్యక్రీస్తు పాలనలో ప్రతి మనుషుడు ఈ కంప్యూటర్ చిప్పును ధరిస్తాడు. అంత్యక్రీస్తు దినాలలో అంత్యక్రీస్తు యొక్క సంఖ్య ఎవరి మీదనైతే ఉండదో వారి జీవితం దుర్లభం కావటం మాత్రమే గాక వారి చావు ఖాయం. అమెరికాలోని వాషింగ్టన్ యూనివర్సిటీకి చెందిన కంప్యూటర్ నిపుణుడైన మార్క్ పిడినోవ్స్కీ ఆర్ఎఫ్ఐడి చిప్పులాగా పనిచేసే సిరాను కనిపెట్టాడు. ఈ సిరాతో వేసిన ముద్ర శరీరంపై నిలిచిపోయి ఆ ముద్ర కలిగిన వ్యక్తి భూమిపై ఎక్కడ ఉన్నా క్షణాల్లో తెలియజేస్తుంది. ప్రస్తుతం ఈ సిరా ముద్రను అమెరికాలోని క్షీరదాల ఉనికిని తెలుసుకొనుటకు వినియోగిస్తున్నారు. భవిష్యత్తులో దీనిని మానవుల ఉనికిని తెలుసుకొనుటకు వాడవచ్చు. అంత్యక్రీస్తు నియంతృత్వ వ్యవస్థకు దోహదపడే మరో పరిజ్ఞానం జీపీఎస్ టెక్నాలజీ. ఇది శాటిలైట్ సహాయంతో పనిచేస్తుంది. ఈ పరిజ్ఞానం ఒక వ్యక్తి ఏ సమయంలో ఎక్కడ ఉన్నాడో తెలియజేస్తుంది. ప్రపంచ వన్యమృగ సంస్థ ఇప్పటికే బోర్నియో లాంటి ద్వీపాలలో అంతరించిపోతున్న పిగ్మీ ఏనుగుల స్థితిగతులను పసిగట్టేందుకు ఈ జీపీఎస్ టెక్నాలజీని వినియోగిస్తోంది. అమెరికా దేశంలో స్ప్రింట్ లాంటి టెలిఫోన్ సంస్థలు తల్లిదండ్రులు తమ పిల్లలు ఏ వేళలో ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకునేందుకు ఈ జీపీఎస్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. పిల్లవాడు చేతి మీద ఉండే సెన్సార్ పరికరం శాటిలైట్ సహాయంతో ఆ పిల్లవాడు ఎక్కడ ఉన్నాడో తల్లిదండ్రులకు సమాచారం అందిస్తుంది. అలాగే అంత్య దినాలలో రోమ్ నగరంలో అంత్యక్రీస్తు కూర్చొని ఈ జీపీఎస్ టెక్నాలజీ సహాయంతో ప్రతి మనుషుని కదలికను నియంత్రిస్తాడు. అంతేకాకుండా సాతాను యొక్క మానవ రూపమైన అంత్యక్రీస్తు తన శత్రువుల ఆలోచనలను కూడా ఇట్టే పసిగడతాడు. మనుషుని ఆలోచనలతో నియంత్రించబడే కంప్యూటర్లు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. జర్మనీకి చెందిన బీబీసీఐ సంస్థ ఇప్పటికే ఆలోచనలతో నియంత్రించబడే కంప్యూటర్లను వినియోగదారులకు అందుబాటులోకి తెచ్చింది. ఇటీవల రూపొందించబడిన పరిజ్ఞానాలు నానో టెక్నాలజీ మరియు సైబర్నెటిక్స్ మానవ స్వభావాన్ని సైతం మార్చివేయగల శక్తి ఈ పరిజ్ఞానాలకు ఉంది. అంత్యక్రీస్తు ప్రజల నైతిక జ్ఞానాన్ని రూపుమార్చే ప్రక్రియలో నానో టెక్నాలజీని వినియోగిస్తాడు. అంతేకాకుండా కమ్యూనికేషన్ల రంగాన్ని కూడా అంత్యక్రీస్తు అంత్య దినాలలో శాసిస్తాడు. ప్రజలు టెలిఫోన్లలో ఈమెయిల్, టెక్స్ట్ ద్వారా, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా ఏమేమి సంభాషిస్తారో అది అంత్యక్రీస్తు వినికిడిలో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే అనేక ప్రభుత్వాలు తమ ప్రజల సంభాషణలను రహస్యంగా వినటం మామూలైపోయింది. రెండు వేల ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ నెలలో పదకొండు దాడుల తర్వాత అమెరికా ప్రభుత్వం ఏ టీ అండ్ టీ లాంటి టెలిఫోన్ సంస్థలను ఉపయోగించి తమ దేశంలోని ప్రజలు దేశం వెలుపల మరియు బయటి వ్యక్తులతో చేసే సంభాషణలపై నిఘా వేయటం చేస్తున్నారు. అంత్యక్రీస్తు పాలనలో ఇలాంటి నిఘా అన్ని దేశాలకు వ్యాపిస్తుంది. ఇంటర్నెట్ వ్యాప్తి వలన యాహూ, హాట్మెయిల్, మైస్పేస్ తదితర సంస్థలు చాటింగ్ను విస్తృతపరిచి ప్రపంచ దేశాల ప్రజల మధ్య పొలిమేరలు చెరిపివేశాయి. ఇలాంటి టెక్నాలజీ వలన ప్రపంచమంతా ఒకే సమాజంలా మారి భూమి ఒక గ్రామంలా రూపొందింది. సెల్ ఫోన్లు మరియు టీవీలలో ప్రత్యక్ష ప్రసారాల ద్వారా ప్రపంచంలో ఏ మూల జరిగిన సంఘటన అయినా క్షణాల్లో అందరూ తెలుసుకొనటం నేడు మనందరికీ అలవాటైపోయింది. అంత్యక్రీస్తు పాలనలో కూడా ఈ జీవన విధానం కొనసాగుతుంది. మహాశ్రమల కాలంలో ఇద్దరు సాక్షులు పన్నెండు వందల అరవై రోజుల పాటు నానా విధములైన తెగులతో భూ నివాసులను ప్రత్యక్ష నరక యాతనకు గురి చేస్తారు. యెరూషలేములో ఈ ఇద్దరు సాక్షులను అంత్యక్రీస్తు హతం చేస్తాడు. ఈ ఇద్దరు ప్రవక్తల చేత బాధింపబడిన భూ నివాసులు వీరి మరణ వార్త విని సంబరపడతారు.
మూడున్నర రోజుల పాటు ఈ ఇద్దరి ప్రవక్తల పార్థివ దేహాలు యెరూషలేం వీధులలో పడియుండుట ప్రపంచవ్యాప్తంగా టీవీలలో ప్రత్యక్ష ప్రసారాలలో చూచి భూనివాసులు ఆనందిస్తారు. సాంకేతిక రంగంలో వచ్చిన మార్పులు ప్రపంచీకరణకు ఎంతో దోహదపడ్డాయి. నేడు కోకొల్లలుగా స్టాకులు, పెట్టుబడులు తదితర వ్యాపార లావాదేవీలు ఇంటర్నెట్ మీద దేశాంతరాలకు వ్యాప్తి చెందాయి. అనేక వ్యాపార సంస్థలు ఇతర దేశాలలో వాణిజ్య కార్యకలాపాలు ప్రారంభించాయి. అమెరికాలోని సంస్థలకు కావలసిన సాఫ్ట్వేరు నైపుణ్యం బెంగళూరు లాంటి నగరాల నుండి లభ్యమవుతుంది. చైనా వస్తువులు ఇప్పుడు అనేక దేశాల మార్కెట్లను ముంచెత్తుతున్నాయి. అమెరికాలోని ప్రజల ప్రశ్నలకు ఇప్పుడు హైదరాబాదు కాల్ సెంటర్లోని కూర్చొని భారతీయులు సమాధానాలు ఇస్తున్నారు. ఇండియాలోని వైద్యశాలలో ఉన్న రోగుల ఎక్స్రేలను ఇంగ్లాండులోని వైద్యులు చదివి ఏ చికిత్సలు చేయాలో నిర్ధారిస్తున్నారు. జపాను, తైవాను, కొరియా లాంటి దేశాలు తమ పారిశ్రామిక కేంద్రాలను ఏకంగా చైనాకు తరలించాయి. వ్యాపారంలో వచ్చిన గణనీయ మార్పులు ఇప్పుడు దేశ సరిహద్దులను చెరిపివేస్తున్నాయి. ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మరో దేశం యొక్క ఆర్థిక వ్యవస్థపై ఆధారపడి మనుగడ సాగించటం ఆనవాయితీ అయిపోయింది. ఎఫ్డిసి లాంటి సంస్థలు ప్రపంచవ్యాప్తంగా కోటాను కోట్ల మంది ప్రజల క్రెడిట్ కార్డులను నియంత్రిస్తున్నాయి. ప్రపంచీకరణ వలన వచ్చిన మార్పులను అంత్యక్రీస్తు తన పాదక్రాంతం చేసుకుంటాడు. ప్రపంచ వ్యాపార రంగాన్ని అంత్యక్రీస్తు పూర్తిగా నియంత్రిస్తాడు. కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను కలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారం ఉండదు. ఇలా అంత్యదినాలలో సాతాను చేతిలో నేటి సాంకేతిక పరిజ్ఞానం ఉంటుంది. ఇంతటితో ఈ వీడియోను ముగించుకుందాం. మరల మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు దేవుని మహాకృప మనందరికీ తోడయుండును గాక. ఆమెన్.